అందరికీ నమస్కారం. నా పేరు Srikanth. Journey with Srikanth YouTube ఛానల్కి మీకందరికీ స్వాగతం.
ఈరోజు మనము హైదరాబాద్కి అతి సమీపంలోని మహేశ్వరంలో గల శ్రీ శివగంగా రాజరాజేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ పద్నాలుగు నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గుడి. చుట్టూ పచ్చని పొలాలు, చెట్లు, పచ్చదనం మధ్యన సిటీకి దూరంగా ఉండడం వల్ల గుడి చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడిలో ముందుగా మనము రావి చెట్టు కింద ఉన్న నాగదేవతలను దర్శించుకోవచ్చు. ఆ పక్కనే గణపతి దేవాలయం కూడా ఉంది. అందరూ దర్శించుకోండి. గణపతి దర్శనం అయిపోయిన తర్వాత ప్రధాన దేవాలయానికి వెళ్దాం పదండి. ఈ కనిపిస్తున్నది ప్రధాన దేవాలయం. ఇది రెండంతస్తులుగా ఉంటుంది. కింద అమ్మవారు, పైన అయ్యవారు ఉంటారు. చుట్టూ కొలను ఉంటుంది. ముందుగా ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకుందాం. ఈ గుడిని పదిహేను వందల సంవత్సరాల క్రితం కాకతీయ వంశంలోని గణపతి దేవుడు నిర్మించారు. ఇక్కడ గంగా భవాని రాజేశ్వరి అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే స్వామివారు కొలను మధ్యలో కొలువై ఉంటారు. గర్భగుడి చుట్టూ కొలను, ఆ చుట్టూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు చెందినటువంటి ఉపాలయాలు పదహారు ఉంటాయి. గర్భగుడిలో శివుడికి మనము అభిషేకము అర్చన చేసుకోవచ్చును. అభిషేకంనకైతే వంద రూపాయలు, అర్చనకు యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అభిషేకం యొక్క పూజా సామాను అంతా గుడి ఎదురుగా ఉన్న దుకాణంలో దొరుకుతుంది. గర్భగుడికి కిందనే అమ్మవారైనటువంటి గంగా భవాని రాజేశ్వరి దేవి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి పేరు రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. వెళ్ళిన రోజు గాజుల అలంకరణతో చాలా చక్కగా ఉంది అమ్మవారు. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనము కుంకుమార్చన చేసుకోవచ్చు. పంతులు గారు అందరితో కుంకుమార్చన చేయిస్తారు. ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేస్తే అఖండ సౌభాగ్యం కలుగుతుందని ఇక్కడి వారి నమ్మిక. నేను వెళ్ళిన ప్రతిసారి అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తాను. కుంకుమార్చనకు గాని యాభై యాభై రూపాయల టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. గర్భగుడి చుట్టూ కొలను, ఆ చుట్టూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు చెందినటువంటి ఉపాలయాలు పదహారు ఉంటాయి. శ్రీ హరిహరేశ్వరుడు, శ్రీ మల్లీశ్వరుడు, శ్రీ అవిముక్తేశ్వరుడు, శ్రీ అఘోరేశ్వరుడు, శ్రీ అమరావతీశ్వరుడు, శ్రీ అమృతేశ్వరుడు, శ్రీ గంగాధరేశ్వరుడు, శ్రీ ఇష్టకామేశ్వరుడు, శ్రీ ముక్తేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, శ్రీ ఏకాంబరేశ్వరుడు, శ్రీ మణికర్ణికేశ్వరుడు, శ్రీ మహానందీశ్వరుడు, శ్రీ అమరేశ్వరుడు, శ్రీ కాశీపతీశ్వరుడు. ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానము పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. శ్రీ మంగళగౌరీశ్వరుడు.
ఇంకా ఈ గుడి గురించి ఏమైనా సందేహాలుంటే కమెంట్లో తెలుపగలరు. మీరు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.